ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. January 2024లో Meena Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, Meena Rasi వారికి ఆర్థికపరమైన విషయాలలో కొంచెం ఒడిదుడుకులు అయితే కనపడుతున్నాయి. కాబట్టి ఈ ఒడిదుడుకుల నుంచి వీరు ఎలా బయటికి వస్తారు, అసలు కొంతన్నా వీరికి మార్పు ఉంటుందా అనేది చూద్దాం. 18వ తారీఖు తర్వాత నుంచి వీరికి కొంచెం ఆర్థికపరమైన విషయాలలో మార్పులు ఉండే అవకాశాలు అనేవి వీరికి కనపడుతున్నాయి. సరే, హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు, బట్ దీనికి రిజల్ట్ కూడా వీరికి కనపడుతుంది. కాబట్టి ఇక్కడ 18వ తారీఖు వరకు కూడా వాస్తవంగా చెప్పాలనంటే వీరికి చాలా వరకు కూడా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా లిటిగేషన్స్, కోర్టు కేసులు ఇలాంటి విషయాలు ఏవైతే ఉంటాయో, ఆ భూ సంబంధమైన వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటివన్నీ కూడా మీకు 16 నుంచి 18వ తారీఖు లోపల మీరు సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అట్లీస్ట్ ఆ టైంలో కనుక, అంటే ఇక్కడ కొంచెం మనకి లీవ్స్ లాంటివి ఉంటాయి, హాలిడేస్ లాంటివి ఉంటాయి అనుకోండి, బట్ నేను చెప్తుంది ఆల్మోస్ట్ ఫస్ట్ వీక్ అంతా కూడా. సో ఫస్ట్ వీక్ అంతా కూడా ఆర్ సెకండ్ వీక్లో కూడా కొంచెం ఏమైనా సరే డిస్కస్ చేయాలనుకుంటున్నా, లేకపోతే లిటిగేషన్స్ గురించి మాట్లాడాలనుకుంటున్నా, లేకపోతే భూ సంబంధమైన విషయాలలో ఏమైనా లావాదేవీలు చేయాలనుకుంటున్నా, మనీ ట్రాన్సాక్షన్స్ లాంటివి చేయాలనుకుంటున్నా, వీటన్నిటికీ కూడా 16వ తారీఖు వరకు అనుకూలంగా ఉంది. ఆ తర్వాత కూడా మీకు బాగుంటుంది. అందుకని ఏంటంటే చాలా వరకు కూడా మీరు ఏమైనా డిస్కషన్స్ లాంటివి కంప్లీట్ చేయాలనుకోవాలన్నా, లేకపోతే స్టార్ట్ చేయాలనుకున్నా కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. మెల్లగా మీ పనులు అయితే పూర్తవుతూ ఉంటాయి. అలాగే మూమెంట్ అనేది వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక దీనిలో ఏదైనా సరే ఒక పని విషయంలో కొంచెం మూమెంట్ వస్తుంది అనమాట. కాబట్టి దీన్ని మనం పాజిటివ్గా తీసుకుందాం. సరే, రెండో విషయంలో వృత్తిపరంగా కనుక మనం చూసుకుంటే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కొంచెం డిస్సాటిస్ఫాక్షన్ అయితే వారి వర్క్ రిలేటెడ్గా కనపడుతూ ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఈ డిస్సాటిస్ఫాక్షన్ వలన మా ఒక ప్రోగ్రెస్ హ్యాంపర్ అవుతోందని కానీ, లేకపోతే మాకు తగిన గుర్తింపు ఉండదు అని కానీ ఇలాంటి ఆలోచనలు చేసేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వ్యాపారస్తులకి మాత్రం ఆర్థికంగా చాలా చక్కగా ఉండబోతోంది. అలాగే వీరు చాలా వరకు కూడా మంచి ఇంప్రూవ్మెంట్ అనేది వీరి వ్యాపార పరంగా అంటే చక్కటి మార్పులు చేర్పులు చేసేందుకు కూడా అవకాశం కనపడుతుంది. కాబట్టి వ్యాపారస్తులకి బాగుంది, ఉద్యోగస్తులకు కూడా బాగుంది. కానీ ఏంటంటే హ్యాపీనెస్ లేదు. ఉద్యోగం చేసినప్పుడు కూడా మనం ఒక హ్యాపీనెస్ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, ఆ హ్యాపీనెస్ అనేది ఇక్కడ కొంచెం కొరబడుతోంది. సరే, ఉద్యోగం మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ప్రయత్నం అయితే చేస్తున్నారు, బట్ ఉద్యోగపరంగా కూడా కొంచెం చిన్న చిన్న మార్పులు ఉన్నా కూడా అవేవి కూడా మీకు చాలా పెద్ద బెనిఫిషియల్గా అంటూ మనకి కనిపించట్లేదు.
సరే, ఇక్కడ మెయిన్గా సంతానానికి సంబంధించి చూద్దామండి. సంతానానికి సంబంధించి చాలా చక్కగా ఉండబోతోంది. వారి ఉద్యోగ వ్యాపారాల రీత్యా కూడా చాలా చక్కగా ఉండబోతోంది. అలాగే సంతానానికి, విద్యార్థులకి కూడా చాలా చక్కటి అనుకూలత అనేది కనబడుతోంది. కాబట్టి ఇక్కడ ఏమీ ఇబ్బంది లేదు. బట్ ఇక్కడ మెయిన్గా ప్రాబ్లం అనేది భార్యాభర్తల మధ్యన వస్తుంది. ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, ఎప్పుడైనా సరే రాహుకేతువులు గనక 1/7 యాక్సెస్లో వచ్చినప్పుడు సాధారణంగా భార్యాభర్తల మధ్యన ఏదో ఒక విషయంలో కొంచెం గొడవలు అనేవి వస్తాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే మెయిన్గా గొడవలు రాకుండా చూసుకోవడం అనేది ప్రధాన కర్తవ్యం. కానీ గొడవలు కానీ, డిస్టర్బెన్సెస్ కానీ, మిస్అండర్స్టాండింగ్స్ కానీ, మాట్లాడుకోకపోవడం కానీ, లేకపోతే ఎవరి దూరంలో వాళ్ళు ఉండటం కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటివి ఏవైనా మీ విషయంలో కనుక జరుగుతూ ఉంటే కొంచెం రిలేషన్షిప్ మీద కొంచెం ఫోకస్ చేయటం అనేది చాలా చాలా అవసరం. సరే, కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంచెం పాజిటివ్గా ఉండబోతున్నాయి. కొంచెం మూమెంట్ అనేది ఉన్నా కూడా మీ వైపుగా లేక మీకు అనుగుణంగా ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. బట్ మీ యొక్క ఒపోనెంట్ పార్టీ కూడా కొంత మిమ్మల్ని తిరకాసులో పెట్టేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. లేదా మిమ్మల్ని బెనిఫిట్ ఆఫ్ డౌట్ లాగా ఏదో ఒక విషయంలో కొంచెం మిమ్మల్ని పూర్తిగా ప్రాబ్లం సాల్వ్ చేయనివ్వకుండా మీకు ఏదో ఒక తిరకాసు మాత్రం వీళ్ళు పెడుతూ ఉంటారనమాట. కాబట్టి ఏంటంటే కొంచెం ఈ విషయంలో ఇబ్బంది కనపడుతోంది. అలాగే ఇందాక నేను చెప్పినట్టు భార్యాభర్తలు మాత్రం కొంచెం సర్దుకోవటం, సర్దుబాటు ధోరణి చూపిస్తూ ఉండాలి. లేకపోతే వాళ్ళకి కొంచెం ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఉంటాయి. సరే, వ్యాపారస్తులు, ఉద్యోగస్తుల తర్వాత మనం రైతుల గురించి మాట్లాడుకుంటాము. కాబట్టి రైతులకైతే ఈ మాసం అంతా కూడా ఆర్థికంగా కూడా అనుకూలత ఉంది. అలాగే వీరికి చాలా రకాల హెల్ప్స్ కూడా రాబోతున్నాయి. స్నేహితులు ఒకరు మీకు చాలా బాగా హెల్ప్ చేయబోతున్నారు. అలాగే స్నేహితులతోటి సమయం గడిపేందుకు కూడా మీకు కొంత అవకాశాలు ఉంటాయి. సరే, ప్రయాణాలు లాంటివి చేయటము, కుటుంబ సభ్యులతోటి గడపటము ఇలాంటివన్నీ కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆరోగ్యం అనేది మాత్రం కొంచెం చూసుకుంటూ ఉండాలి. రెగ్యులర్ మెడికేషన్ లాంటిది కనపడుతోంది. సరే, ఇంకా సీనియర్ సిటిజన్స్ మాత్రం కొంచెం హాస్పిటలైజ్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. కొంచెం ఖర్చులు ఎక్కువగా ఉండేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే వీరి మనసులో ఉన్న ఆలోచన ఎవరూ గ్రహించట్లేదని కానీ, ఎవరూ వీరిని అడగటం లేదని కానీ, వీరిని నిరాదరణగా వదిలేశారని కానీ వీరు భావిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటివన్నీ ఏమి ఉండవండి. కొంచెం పిల్లలు బిజీగా ఉండుంటారు కాబట్టి కొంచెం పాజిటివ్గానే తీసుకోండి. అలాగే మీకు కనుక మనసులో వాళ్ళని కలవాలన్నా, వాళ్ళని చూడాలన్నా చక్కగా మీరు ఆ ప్రయత్నం చేయొచ్చు. అలాగే మీరు మీ సంతానాన్ని కలిసే అవకాశాలు ఉన్నాయి, ప్రయాణాలు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సీనియర్ సిటిజన్స్ పెద్దగా ఆందోళన పడాల్సిన విషయం ఇక్కడ ఏమీ లేదు. చిన్న చిన్న విషయాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. సరే, ఇప్పుడు ఇక్కడ మెయిన్గా మనం చెప్పుకున్న విషయాలలో వృత్తి వ్యాపారస్తులకి బాగుందని చెప్పుకున్నాము. అలాగే భార్యాభర్తల మధ్యన మాత్రం కొంచెం ప్రాబ్లమ్స్ ఉండేందుకు అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్పుకోవడం జరుగుతోంది. కాబట్టి వాదోపవాదాల జోలికి వెళ్ళకండి, గొడవలు పడకండి. బాగా ఏదైనా ఇష్యూ వస్తుంది అనుకున్నప్పుడు మౌనంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి.
ఇందాక నేను చెప్పినట్టుగా లీగల్ సిట్యుయేషన్స్, లీగల్గా ఉండే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, భూ సంబంధమైన విషయాలు ఏమైనా ఉన్నా, గవర్నమెంట్ అందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నా, గవర్నమెంట్ తోటి లావాదేవీలు చేయాల్సి వచ్చినా, ఆ పనులు మీకు గనక పూర్తి కావాలనుకుంటే, అలాగే ఎటువంటి లిటిగేషన్ అయినా సరే అది మీకు సాల్వ్ అవ్వాలనుకుంటే, దీంతో పాటు సాధారణంగా మీరేమనుకుంటూ ఉంటారంటే ఏదో ఒక రకంగా నలుగురి దృష్టి మా పైన ఉంది, మా కుటుంబ సౌఖ్యాలు నలుగురు మమ్మల్ని గమనించడం వలన అవి డిస్టర్బ్ అవుతున్నాయి, లేకపోతే నలుగురితో మేము కలవటం వలన మా గురించి నలుగురికి విషయాలు తెలుస్తున్నాయి, ఇలాంటి ఆలోచన కొంచెం మీలో కలుగుతూ ఉంటుంది. సరే, దృష్టి దోషాలు లాంటివి ఉన్నాయి, లేకపోతే లీగల్ సిట్యువేషన్స్ ఉన్నాయి, లేకపోతే ఆరోగ్యం బాగుండట్లేదు, లేదా సమయానికి మాకు డబ్బు చేతికి అందటం లేదు, ఇలాంటప్పుడు ఎటువంటి పరిహారం చేయాలి? ఇలాంటి వాళ్ళందరూ కూడా లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయాలి. అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారి హోమం చేసుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే చాలా వరకు కూడా ఈ డిస్టర్బెన్సెస్ ఏవైతే కలుగుతున్నాయో ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి. అలాగే మీ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన కూడా కొంచెం మంచి అండర్స్టాండింగ్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. కానీ డిస్టర్బెన్స్ అనేది ఒకసారి కలగటం మొదలు పెడితే అది ప్యాచప్ అవడానికి చాలా టైం పడుతుంది. ప్రొలాంగ్ చేయకండి. ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఉన్నా, ఎటువంటి డిస్కషన్స్ చేయాలనుకున్నా వాటిని ఎంత తొందరగా మీరు మాట్లాడి సాల్వ్ చేసుకుంటే మీకు అంత మీ రిలేషన్షిప్ అనేది అంత స్ట్రాంగ్గా అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఇవి Meena Rasi వారి ఫలితాలు. శుభం.